నా పేరు మంజుల సుప్రజ. బాబుకి సర్జరీ జరిగింది. 15 డేస్ వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్ కర్నూలులో ఉన్నాము. అక్కడ మోషన్ బాగా కూర్చుంటున్నాడని చెప్పేసి డిశ్చార్జ్ చేశారు. 10 డేస్ బాబు ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మోషన్ కూర్చోకపోవడంతో మళ్ళీ మేము అనంతపురం మాధవి అనే లలిత హాస్పిటల్ దగ్గరికి వచ్చాక ఆ మెడిసిన్స్ వాడిన తర్వాత బాబుకి హెవీ సీరియస్ అయిపోయింది. అనంతపురం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళు 24 అవర్స్ గడిస్తే తప్పక ఏం చెప్పలేమన్నారు. అక్కడి నుంచి మళ్ళీ KIMS సవేరా హాస్పిటల్కి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత డాక్టర్స్ నేమ్స్ అండి Manohar sir, Mahesh sir, Giridhar sir. బాబు కండిషన్ చూసి సార్ వాళ్ళు వెంటనే ఎమర్జెన్సీగా మమ్మల్ని తీసుకొని చెకప్లు అన్నీ చేసి మమ్మల్ని బాబుకి సర్జరీ బాగా చేశారు. ఇప్పుడు మా బాబుకి సర్జరీ బాగా జరిగింది. బాగా మా బేబీని బాగా చూసి మమ్మల్ని డిశ్చార్జ్ చేశారు. మా బాబు ఇప్పుడు యాక్టివ్గా ఉన్నారు. Thank you to KIMS Saveera hospital.